నెల్లూరు జిల్లా అపస్మా ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా స్థాయి పదవ తరగతి పరీక్ష పోటీలలో నాలుగు వందల నలభై నాలుగు మంది విద్యార్థులు పాల్గొన్నారు. మొదటి స్థానంలో వచ్చిన పది మంది విద్యార్థులకు రెండు వేల రూపాయలు, రెండవ స్థానంలో వచ్చిన పది మంది విద్యార్థులకు పదిహేను వందల రూపాయలు, మూడవ స్థానంలో వచ్చిన ఇరవై మందికి వెయ్యి రూపాయల చొప్పున బహుమతులు అందజేశారు. టౌన్ హాల్లో జరిగిన బహుమతి ప్రదాన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు నేలనూతల శ్రీధర్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమంలో తూర్పు రాయలసీమ శాసన మండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రైవేటు పాఠశాలలు విద్యార్థుల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ విద్యార్థులలో పోటీతత్వంతో ముందుకు రాణించేలా, ఆ ప్రైవేటు పాఠశాలలని ఐకమత్యంగా మెలిగేలా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో state senior vice president Netaji Subbareddy, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి doctor Srinivasarao, state vice president Ramanareddy, zonal president Viswanathareddy, జిల్లా కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు అపస్మా ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ఎంఎంటిఎస్సి ఎగ్జామ్ను జరపడం జరిగింది. ఆ ఎగ్జామ్లో విజేతలైనటువంటి అందరికీ కూడా బహుమతుల ప్రదాన కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమైంది. దీనికన్నా ముందు స్కూల్ లెవెల్లో ఐదు వేల ఐదు మంది విద్యార్థులు ఎంఎన్టీఎస్సి ఎగ్జామ్ రాయడము, అక్కడ నుంచి వెయ్యి మంది విద్యార్థులు నియోజకవర్గ స్థాయి ఎగ్జామ్ రాయడము, అక్కడ మెరిట్ అక్కడి నుంచి మెరిట్ విద్యార్థులను తీసి ఈరోజు నాలుగు వందల నలభై ఐదు మంది విద్యార్థులు ఈరోజు జిల్లా స్థాయి ఎగ్జామ్ను రాయడం జరిగింది. ఈ ఎగ్జామ్ రాసేందుకు జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలల కరస్పాండెంట్ మిత్రులు ఎంతో సహాయ సహకారాలు అందించారు. నియోజకవర్గ అధ్యక్షులు కృషి కూడా చాలా ఉంది. అదేవిధంగా వాళ్ళ యొక్క కృషి వల్ల ఈరోజు విజయవంతంగా ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేయడం జరిగింది. విద్యార్థుల్లో ఉన్న అంతర్గత శక్తులను బయటికి తీసి వాళ్ళని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దాలన్నదే అపస్మా యొక్క ప్రధాన ఉద్దేశము. ఆ ఉద్దేశంతోనే ఈ పరీక్షను గత ఎనిమిది సంవత్సరముల నుంచి నిర్విరామంగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ఎగ్జామ్ను గత రాబో కాలంలో కూడా ఇంకా అత్య అత్యంత పకడ్బందీగా నిర్వహించి మనోహర్ రెడ్డి గారి పేరు మీద నిర్వహించి దీన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నూట నలభై నాలుగు హై స్కూల్స్ నుంచి నాలుగు వందల నలభై మూడు మంది పదో తరగతి విద్యార్థులు Shri Manohar Reddy memorial talent search exam యొక్క జిల్లా స్థాయి పరీక్షకి ఈరోజు నెల్లూరుకు వచ్చారు. వీరందరికీ శ్రీ కృష్ణ చైతన్య జూనియర్ కాలేజీలో ఈరోజు ఎగ్జామ్ జరిగింది. పరీక్ష విజయవంతమైంది. అందరం కూడా ఇప్పుడు ప్రస్తుతం బహుమతి ప్రదాన కార్యక్రమంలో టౌన్ హాల్లో ఉన్నాం.
విద్యార్థులందరికీ కూడా మేము ఈ యొక్క పదో తరగతి టాలెంట్ టెస్ట్ ఎందుకు పెడుతున్నామంటే, రేపు రాబోయేటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో మా ప్రైవేటు పాఠశాల విద్యార్థులందరూ కూడా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని, మంచి మార్కులతో రాష్ట్ర స్థాయి ర్యాంకులు రావాలనే ఆశయంతో టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా ఎస్సీఈఆర్టీ వారి చేత పేపర్ని తయారు చేసి మేము ఈ పరీక్షని మూడు స్థాయిల్లో నిర్వహించాము. పాఠశాల స్థాయి మరియు నియోజకవర్గ స్థాయి, ఈరోజు జిల్లా స్థాయి. టాప్ టెన్ వచ్చిన వాళ్ళకి రెండు వేల రూపాయల బహుమతి, తర్వాత పది స్థానంలో ఉన్న వారికి పదిహేను వందలు, ఇరవై మందికి వెయ్యి రూపాయలు బహుమతి ఇచ్చి, అలాగే ప్రతి పాఠశాల టాపర్కి ఐదు వందల రూపాయలు మెమంటో మరియు మెడలు, తర్వాత సర్టిఫికేట్ని మేము అందజేస్తున్నాం. దీని ద్వారా రేపు రాబోయేటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో అపస్మా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ విద్యార్థులందరికీ కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్పి గత ఏడు సంవత్సరాలుగా మా అనుభవం. అందుకని ఈనాటి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా జరిపింది. దీన్ని ఈరోజు అతిథిగా శ్రీ గౌరవనీయులు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు, తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ గారు వచ్చారు. అలాగే మా state senior vice president Netaji Subbareddy గారు, స్టేట్ జనరల్ సెక్రటరీ శ్రీనివాసులు గారు, వీళ్ళందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.